Hi friends, welcome back to software cooking. ఈ వీడియోలో బొబ్బరి పప్పుతో వడలు చేసుకుందాము. వీటిని అలసందలని కూడా అంటారు. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకుని పప్పుల్ని మిక్సీ పట్టుకుందాము. ఈ బొబ్బరి పప్పుని కడిగి పక్కన పెట్టుకొని మిక్సీలో వేసుకుంటున్నాను. అండ్ ఇప్పుడు నానబెట్టిన శనగపప్పుని యాడ్ చేస్తున్నాను. అండ్ పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకుంటున్నాను. అండ్ తర్వాత మినప్పప్పు కూడా యాడ్ చేశాను. అన్ని పప్పులు గ్రైండ్ చేయడానికన్నా ముందు కొంచెం తీసుకుని పక్కన పెట్టుకోండి. ఇవి వేసుకోవడం వల్ల మధ్యలో క్రిస్పీగా బాగుంటాయి. అండ్ ఇక్కడ గోధుమ రవ్వ యాడ్ చేస్తున్నాను. కావాలి అంటే ఇడ్లీ రవ్వ కూడా యాడ్ చేసుకోవచ్చు, క్రిస్పీగా ఉంటాయి. అండ్ ఇక్కడ జింజర్ పేస్ట్ యాడ్ చేస్తున్నాను. అండ్ కొంచెం సాల్ట్, ధనియాల పొడి కొంచెం వేస్తున్నాను. అండ్ కరివేపాకు. ఇదంతా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఆనియన్స్ కూడా వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత వీటిని వడల్లా చేసుకొని వేయించుకుంటున్నాను. ఇవి గోల్డెన్ కలర్ వచ్చాక తీసేసుకోండి. అంతే, అలసంద వడలు రెడీ అయిపోయాయి. చాలా క్రిస్పీగా అండ్ టేస్టీగా ఉంటాయి. దీన్ని ఏ చట్నీతో అయినా తినొచ్చు. నేనైతే ఇక్కడ నారింజ కారం యాడ్ చేస్తున్నాను. మీకు నారింజ కారం వీడియో కావాలి అంటే ఛానల్లో అప్లోడ్ చేశాను, చెక్ చేయండి. అండ్ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సపోర్ట్ చేయండి. Thanks for watching.